వేదనతో, చింతనతో మీరు ఉండి ఉన్నారా? అసలు మీరంతా కూడా వాటిని విడిచిపెట్టమంటున్నాడు. మరి ముఖ్యంగా ఇప్పుడే అది మొలిచెను, మీరు దాని ఆలోచింపరా? అంటే నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను కదా, మీరు దాని గురించి ఆలోచించుడి. నేను అరణ్యంలో త్రోవ కలుగ చేయుచున్నాను. అరణ్యం అంటే ఏంటండి? దిక్కుతోచని స్థితి. ముందుకు వెళ్ళాలంటే నుయ్య, వెనక వెళ్ళాలంటే గొయ్య. అంటే ఐగుప్తు దేశం నుండి వాళ్ళు అక్కడికి ఎప్పుడైతే ఇజ్రాయెల్ ప్రజలందరూ కూడా ఎర్ర సముద్రంకి రాగానే ఇంకా అయిపోయింది. వెనకాల చూస్తే ఫరో సైన్యం, ఎదురు చూస్తే ఎర్ర సముద్రం, ఇంకా అయిపోయింది. ఇక మమ్మల్ని ఇక్కడ చంపడానికి ఇలా తీసుకొచ్చావా అని వాళ్ళు ఎలాగైతే మోషే గారితో మాట్లాడారో, మనం కూడా దేవుడితో కొన్ని విషయాలుగా అలాగే అంటాం కదా. ఏంటి ప్రభా నా పరిస్థితి ఇంకింతేనా, ఇంక ఇలాగే ఉంటుందా నా జీవితం, మారదా అని ఎవరైతే బాధపడుతున్నారో ప్రతి ఒక్కరితో కూడా ఈ మాటతో నేను అరణ్యంలో త్రోవ కలగ చేయుచున్నాను, ఎడారిలో నదులు పారజేయుచున్నాను అంటున్నాడు. ఎడారిలో నదులు అంటండి. అంటే చూసారా, అహరోను కర్రని ఎలాగైతే చిగురింపు చేశాడో ఎండిపోయిన స్థితిని మరలా నూతన పరుస్తానంటున్నాడు, చిగురింపు చేస్తానంటున్నాడు, నూతన క్రియ చేస్తానంటున్నాడు. ఎన్నో విషయాలుగా అబ్రాహం గారికి, సారా గారికి ఎంత చక్కగా ఇస్సాకునిచ్చి నవ్వును కలగజేశాడో ప్రతి ఒక్కరి కుటుంబంలో కూడా దేవుడు నవ్వును కలుగజేయాలని ఆశపడుతున్నాడు. ఉద్యోగంలో, వ్యాపారంలో గర్భఫలం లేని వారికి కూడా ఎన్నోసార్లు అడుగుతూ అడుగుతూ వచ్చి ఉన్నారు కదండి. దేవుడు అద్భుతంగా అక్కడ ఎలా అయితే నవ్వును కలగజేశాడో అబ్రహాం గారికి, సారా గారికి, మీ జీవితాల్లో కూడా అటువంటి నవ్వుని ఇస్తానంటున్నాడు. నూతన క్రియ మొలుచును అంటున్నాడు. మీరు నమ్మండి, నమ్మినట్లయితే దేవుడు కార్యం తప్పకుండా చూస్తారు. ప్రతి ఒక్కరం దేవుడి మాట నమ్మాలండి. ఈ మాటలు ఇప్పుడు మీరు వింటున్నారు అని అంటే మీ పట్ల దేవుడు కార్యం చెయ్యాలని ఆశపడుతున్నాడు. కాబట్టే ప్రతి ఒక్కరు కూడా మునుపటి వాటిని తలుచుకోనుకోకుండా, పూర్వకాల సంగతుల్లోనే ఉండిపోకుండా నూతన క్రియ దేవుడు నా పట్ల చేయబోతున్నాడు. మా పట్ల గొప్పగా ఆయన త్రోవ ఆ ఎర్ర సముద్రాన్ని ఎలా అయితే రెండు పాయలుగా చేసి ఆరిన నేల ద్వారా ఎలా నడిపించాడో, మా జీవితాల్లో కూడా ఎడారి నదుల్లో కూడా మమ్మల్ని ఆయన గొప్పగా, అంటే ఎడారిలో నదులు కలగ చేయగల సమర్థ గల దేవుని మేము కలిగి ఉన్నామని నమ్మినట్లయితే దేవుడు కార్యం చేస్తాడండి. ఆమేన్. ప్రతి ఒక్కరి పట్ల కూడా అయ్యా ఈ వాగ్దానాల పట్ల నూతన కార్యాలు, అదేవిధంగా ప్రతి ఒక్కరి జీవితాల్లో కూడా ఎక్కడైతే అరణ్యం వంటి జీవితాలుగా వాళ్ళు అంటే కుటుంబంలో ఏ విషయాలుగా బాధపడుతున్నారో, మా జీవితం ఇంకింతేనా, ఇలాగే ఉంటుందా, స్థితిగతుల్లో మార్పులు రావని ఎదురు చూస్తున్నారు, ప్రతి ఒక్కరి పట్ల కూడా ఈ వాగ్దానం పట్ల వాళ్ళ జీవితాల్లో నూతన క్రియ కలుగచేయును గాక, వాళ్ళ జీవితాల్లో నూతన ద్వారం తెరవబడును గాక.